పిల్లలైతే ఒక్కొక్కసారి మా మాట అస్సలు వినరనమాట. వాళ్ళ గొల్ల వాళ్ళకే ఉంటుంది. అందులో ఫస్ట్ ఉంటాడనమాట మా సయాన్. మీరే చూద్దు కదా, వీడియో అయితే చూసేయండి. ఉయ్యాల వద్దు వద్దు అంటే మా వాడు అస్సలు వినడనమాట. చూడండి ఇక్కడైతే ఎంత పని చేశాడో, తనకు దెబ్బలు కూడా తగిలాయన్నమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము అనుకోకుండా కృష్ణగిరి డ్యామ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ డ్యామ్ అలాగే park అయితే ఉంది. అంటే మేము లాస్ట్ టైం ఒక టూ టైమ్స్ వెళ్ళామన్నమాట. అది కూడా చాలా ఇయర్స్ అయిపోయిందిలేండి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి ముందు, టెన్ రూపీస్ అనమాట. పిల్లలకైతే టికెట్ లేదు. ఇది వచ్చేసరికి తమిళనాడు అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఇది ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుందన్నమాట, అంతకంటే ఎక్కువ ఉండదు. మేము వెహికల్ మీదే వచ్చేస్తాము, టూ వీలర్ మీదే. ఒకవేళ దీనికి రావాలనుకుంటే బస్ కూడా అవైలబుల్గా ఉంది. కాకపోతే మేబీ లోపలికి రాకపోవచ్చు బస్సు, అటు సైడే దింపేస్తారనమాట. డ్యామ్ దాకా అయితే బస్సు అవైలబుల్గా లేదు. కావాలనుకుంటే మనము కార్ అయినా సరే లేకపోతే బస్సు ఇలాంటివి మాట్లాడుకొని రావాలన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట డ్యామ్. ఇక్కడ ఇదంతా కూడా డ్యామ్ చూడాలనుకుంటే మంచి సమ్మర్లో కాకుండా వింటర్ సీజన్లో వస్తే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడ అయితే వాటర్ అంతగా ఏమీ లేదు, సమ్మర్ కాబట్టి. సో వాటర్ ఫ్లోట్ అయితే చాలా తగ్గింది నాకు తెలిసి. ఇటు తమిళనాడు సైడ్ అంతా కూడా ఫిష్ ఫేమస్ అనమాట. చాలా బాగుంటుంది ఫిషెస్ అయితే. అప్పటికప్పుడు పట్టి అక్కడ వాళ్ళు బాగా ఫిష్ అయితే మసాలా పెట్టి బాగా రోస్ట్ చేసేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే వెళ్ళేటప్పుడు తిందామని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ లోపల బండి పార్కింగ్ అయినా సరే, ఆటో ఇంకా కారు వ్యాన్ ఇవన్నీ కూడా పార్కింగ్ పెట్టుకోవచ్చు. లేకపోతే ఇటు సైడ్ అయినా సరే ఆపుకోవచ్చు అన్నమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఇటు సైడ్ లోపలికి parkలో అయితే ఎంట్రీ ఫీజు అయితే ఏమీ లేదనమాట, ఫ్రీ ఎంట్రీ. మేమైతే ఇంకా బండి పార్కింగ్లో పెట్టలేదు, ఇక్కడే పెట్టేశాము. ఇంకా పార్కింగ్ అంతా కూడా ఫుల్గా రష్ ఉంది కాబట్టి సో ఇక్కడే పెట్టేసుకున్నాము. నార్మల్గా ఇది వెళ్ళి మేము మేము లాస్ట్ సండే వెళ్ళామన్నమాట. వీడియో అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోయింది. ఇది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు కూడా ఉంటుందన్నమాట. మోస్ట్లీ ఇక్కడ టూరిజంకి వెళ్ళే వాళ్ళంతా కూడా వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. సండే అలాంటప్పుడు, లేకపోతే పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇవన్నీ సమ్మర్ హాలిడేస్ ఇలాంటివి వస్తాయి కాబట్టి సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఫ్యామిలీస్తో అయినా సరే పిల్లలతో అయినా వచ్చి ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది.
ఇటు సైడ్ అంతా కూడా తెలుగు చాలా తక్కువ అనమాట మాట్లాడడము. మాకైతే తెలుగు వచ్చు, కాకపోతే ఇక్కడ తమిళ్ అయితే మాకు రాదు. అర్థమవుతుంది కానీ మళ్ళీ మాట్లాడడానికి అయితే రాదు. ఇంకా ఎలాగోలా అంత మేనేజ్ చేసామన్నమాట. ఇంకా మా వాడికైతే వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నాను ఉయ్యాల వద్దు వద్దు అని చెప్పేసి, కానీ తనైతే అస్సలు వినడం లేదనమాట. వీడియో అయితే చూస్తారు కదా లాస్ట్లో, మీరు తప్పకుండా చూడండి స్కిప్ చేయకుండా. ఈ park ఇదంతా కూడా తిరిగి చూపించాలే కానీ చాలా టైం పట్టేస్తుంది, చాలా ఎక్కువగా ఉందన్నమాట. నేనైతే కొన్ని కొన్ని చూపిస్తున్నాను. మోస్ట్లీ అంతా తిరిగాం, బట్ కాకపోతే ఆ పైకి డ్యామ్ అదంతా కూడా పైకి అయితే ఎక్కలేదు. చాలా స్టెప్స్ ఉన్నాయి అవి ఎక్కడానికి. మంచి ఎండలో వచ్చామన్నమాట మేము ఆఫ్టర్నూను. అసలుకే సమ్మర్ కదా, ఎండలైతే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇటు సైడ్ కూడా. ఇక్కడైతే చాలామంది మార్నింగ్ వచ్చి ఇంకా మార్నింగ్ నుంచి ఇక్కడే టైం స్పెండ్ చేసి ఈవినింగ్ దాకా ఇక్కడే ఉండి వెళ్తున్నారు. ఫ్యామిలీస్ అందరితో కలిసి పిక్నిక్లా ప్లాన్ చేసుకుంటే ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడైతే ఇక్కడ నుంచొని ఫోటో దిగాను. ఆ ఫోటో ఫ్రేమ్ ఇప్పటికీ కూడా మా ఇంట్లో ఉంది. ఇంకా ఆ ఫోటో చూశాడు కాబట్టి తను కూడా అలానే నుంచొని ఫోటో దిగాడు ఇక్కడ. ఇంకా ఇక్కడ ఎటు చూసినా సరే ఇలాంటివి చెట్లు, ఇలాంటివి చిన్న చిన్న కొండలు అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా తక్కువగా ఉన్నాయి ఉయ్యాల కానీ అలాంటివి కొన్ని కొన్ని, ఎక్కువ అయితే లేవన్నమాట. అంతా ఎటు చూసినా సరే తిరిగి చూడడానికి ఇవే ప్లేసెస్, ఇవే చెట్లు ఉన్నాయి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అటు సైడ్ అంతా కూడా ఫుల్గా జింకలు అయితే ఉన్నాయి. చూద్దామని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం ఇక్కడికి. మా వాడు చూసాడా ఎక్కడ అస్సలు ఆగట్లేదన్నమాట, తగ్గేదేలే అంటున్నాడు. మేము ఇటు సైడ్ ఎంత తిరిగి చూపించినా సరే తన దృష్టి అంతా కూడా ఉయ్యాల మీదే ఉందన్నమాట. అది ఎక్కేదాకా కూడా అసలు ఉయ్యాల ఎక్కుదాం ఎక్కుదాం ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఇదే చెప్పుకుంటా వచ్చాడనమాట. నేనైతే నాకు అసలు ముందు నుంచి కూడా ఇష్టం లేదు, ఎందుకంటే పడతాడు అన్న చెప్ భయంతో. సో నేను వద్దు అని చెప్పి చాలాసార్లు అన్నాను తనకి. సరే ఇక్కడ కాసేపు అయితే టైం స్పెండ్ చేస్తాడు కదా అని చెప్పేసి ఇక్కడ అవన్నీ చూపిస్తూ ఉన్నాను తనకి.
Mami,
Hiran Hiran Hiran
అదే అదే.
పార్కింగ్ ప్లేసా? కోతి ఇది మన ఉయ్యాల దగ్గర నుంచి వాళ్ళు లేవరా. గిరిజా తనక్కోమ్మ తీరా చూడు. దిక్కో షో పిసల్తావా?
వేసేసాను, ఆగు. జా.
నార్మల్గా ఇలాంటి ప్లేసెస్లో అయితే ఫొటోస్ అలాగే ఫోటోషూట్స్ ఇలాంటివి తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా చాలా న్యాచురల్గా అలాగే చాలా గ్రీన్గా ఉంది కాబట్టి సో చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. కాకపోతే ఫుల్గా ఎండలో అస్సలు నడవలేకపోయామన్నమాట.
ఇటు ఇటు.
इधर ए इधरे उधर नहीं, इधर है. उधर नहीं बोले. पानी होना हाँ बाहर चलेंगे.
జర్ర.
दाल.
యాతి.
हम्म, दाल हाथ दाल दाल हाथ है.
जाओ
अब पानी
छी नको चलो।
పడిపోతుంది ఇటు ఇటు నుంచి వాటర్ కడిగారు పడతాడు.
पानी है इधर चले। कोसा
ऐसे किचन लेता वो
हाँ हाँ ఖాళీ
वो पानी वो नहीं ताने
హో నైట్ టైం ఉండదు కదా. సిక్స్ కా ఎయిట్ కా క్లోజ్?
ఎయిట్కి సిక్స్ థర్టీ సెవెన్
ఎయిట్ కా సిక్స్ థర్టీ అనుకుంటా. కానీ ఇదంతా నైట్ టైం ఉండి లైట్స్ అవన్నీ పెడితే బాగుంటుంది కదా.
లైటింగ్స్ పెడితే రాజీవ్ గాంధీ park ఉండదు, అయిపోద్ది.
<laughs> కానీ అది ఇంత పెద్దది ఉండదు కదా.
ये तो ना
నాకు गिर जाता सामने चल
ये आती रही है।
ఫిష్ ఇక్కడ తింటే అక్కడ తింటా.
नहीं होता
ఏ
जा।
అంతమంది ఉన్నారు.
हम्म।
ఇంకా ఇదంతా కూడా తిరిగి తిరిగి బాగా అలసిపోయామన్నమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన వాటర్ కూడా అయిపోయింది. ఇక్కడ అయితే అసలు లోపల ఏమీ అమ్మరనమాట, అసలు వాటర్ కూడా ఉండదన్నమాట. మనం స్టిల్ వాటర్ తాగాలని చెప్పినా సరే బయటికి వెళ్ళిపోవాల్సిందే. అక్కడ పైన అదంతా కనిపిస్తుంది చూసారు కదా, అదంతా కూడా డ్యామ్ అనమాట. ఆ పైకి ఎక్కాలంటే అక్కడ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. టూ సైడ్స్ కూడా ఆ స్టెప్స్ అన్నీ కూడా ఎక్కి పైకి వెళ్ళాలి. ఇంకా ఈ ఎండలో అంత పైకి ఎక్కడ వెళ్తామని చెప్పేసి పైకి అయితే ఎక్కలేదు. అయినా సరే అటు సైడ్ వాటర్ ఉండదు కదా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి, సో వాటర్ ఏమీ ఉండదు, అందుకని చెప్పేసి ఎక్కలేదు. ఇంకా లాస్ట్లో ఇక్కడ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాము, కానీ మా వాడైతే అసలు వచ్చేలా లేడు. అందుకని చెప్పేసి ఇక్కడ కొన్ని అయితే ఆడుకోవడానికి ఉన్నాయి పిల్లలు, అందుకని చెప్పి ఇది ఎక్కరా అని అడిగితే తనేమో నాకు భయం వేస్తుంది అన్నాడు. సరే అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఎక్కిస్తున్నాను అనమాట. ఇదంతా అయిపోయాక మళ్ళీ ఉయ్యాల ఎక్కుతానంటాడు. అక్కడ ఉయ్యాలైతే అసలు ఖాళీ లేదనమాట. ఉందో ఒకటో రెండో ఉయ్యాలు ఉన్నాయి, అవి కూడా అసలు ఖాళీ లేదు. ఇంకా ఊగింది ఊగినట్టుగానే ఉన్నారు పిల్లలైతే ఇక్కడ. ఈడేమో అదే ఉయ్యాల కావాలి ఎక్కుతానంటున్నాడు. నాకైతే వచ్చినప్పటి నుంచి ఎక్కడో డౌట్ కొడుతుంది, పడతాడు పడతాడు అని చెప్పేసి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేనైతే వీడియోలో ఇక్కడ చాలాసార్లు చెప్పాను వద్దు పడిపోతావు పడిపోతావు అని చెప్పేసి. కానీ మా వాడైతే అస్సలు వినడం అనమాట. ఏదన్నా కావాలి అంటే అది కావాల్సిందే, ఉయ్యాల ఎక్కాలి అంటే తప్పకుండా ఎక్కాల్సిందే. అందుకని చెప్పేసి ఇక్కడ నాని అయితే తీసుకెళ్తున్నాడు. నేను అక్కడికి చెప్తానే ఉన్నాను వద్దురా వద్దురా అని చెప్పేసి. వీడియో అయితే ఇక్కడ తను నార్మల్గా ఉయ్యాల ఎక్కుతున్నాడు కదా, ఊగుతున్నాడు కదా అని చెప్పి తీశాను. కానీ తను ఒకేసారి సడన్గా జారిపోయాడు, ఉయ్యాల్లో నుంచి పడిపోయాడనమాట. గట్టిగా దెబ్బలు కూడా తగిలాయి.
పడిపోయి అదే ఉయ్యాలు వచ్చేసరికి మళ్ళీ రిటర్న్ తనకు తలకు తగిలిందనమాట. కొంచెం లైట్గా బ్లడ్ కూడా వచ్చింది. ఇంకా కాసేపు అక్కడ కూర్చోపెట్టి వాటర్ తాగించి మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. కానీ మేమైతే జస్ట్ నార్మల్గానే తగిలింది అనుకున్నాము. ఇంటికి వెళ్ళి చూసాము, కానీ తనకైతే చాలా బాగా గట్టిగా తగిలిందనమాట తల దగ్గరికైతే. ఇంకా తను కాబట్టి అసలు ఏడవకుండా అలా ఉన్నాడు. అదే ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే, అదే ప్లేస్లో స్టిల్ మా పాప అయినా సరే ఉంటే బాగా గట్టి గట్టిగా ఏడ్చేసేదనమాట. తను కాబట్టి పాపం ఓర్చుకున్నాడు. ఇంకా వెళ్ళేదారిలో ఇక్కడ మల్లెపూలు అమ్ముతుంటే ఇక్కడ పూల తోటలు ఉంటాయి అన్నమాట, చాలా ఫేమస్. ఇంకా పూలైతే తీసుకున్నాము. వీళ్ళైతే మరీ నలభై రూపాయలు అని చెప్తున్నారు. సారీ నలభై కాదు యాభై అని చెప్పారు. నాని అయితే ఫార్టీకి అడిగాడు ఇక్కడ, ఇంకా ఈవిడైతే ఫార్టీకి ఇచ్చారు. తీసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాం. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.